Thank you very much sir. అందరూ చప్పట్లు కొడదాం. మాకు వచ్చినంత వరకు ఎవరు కూడా ఆపడానికి వీలు లేదు. అందరూ కూడా అందరూ కూడా మీ మీ చేతులు పైకి పైకి చూపెడుతూ, ఎందుకంటే జనాలు ఎక్కువైపోవడం వల్ల మీరు కనబడట్లేదు. రెండు చేతులు పైకి చూపెడుతూ చప్పట్లు కొడుతూ ఆహ్వానం చేద్దాం. Thank you very much sir. Thank you thank you very much sir. అలాగే అందరూ కూడా సచివాలయం స్టాఫ్ అందరూ కూడా వెనకాతలు ఉండాలండి, కూర్చోవాలి. అలాగే యాభై నాలుగు యాభై తొమ్మిదో వార్డు నుంచి వచ్చిన నాయకులందరూ కూడా దయచేసి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. నక్కా లక్ష్మణరావు గారు, ఎం మనం ఎక్కువైపోయి మీరు చక్కగా వచ్చారు. We invite you sir. ఆర్పీలు అందరూ కూడా ఈ రెండు రోజులు చాలా కష్టపడి ఇంటింటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం గురించి తెలియజేసి ఈ రోజు మనందరికీ ఉదయమే తెల్లవారు వచ్చి ఈరోజు ఇంత చక్కని మీటింగ్ అరేంజ్ చేస్తారు. Thank you very much అండి. ఇది స్టాఫ్ అందరికి కూడా నమస్కారాలు. ఇది మంచి ప్రభుత్వం అని ఎందుకు ఈరోజు టైటిల్ పెట్టడం జరిగిందంటే, మనకి వంద రోజులు గవర్నమెంట్ ఏదైతే నిర్ణయించుకున్నో స్థాపించిన తర్వాత ఏదైతే వాళ్ళు చెప్పారో అవన్నీ కూడా అంతకన్నా ఎక్కువే చేసే మేము తక్కువ చేయలేదని నిరూపించుకున్నారు. ముఖ్యంగా ఏంటంటే పెన్షన్లు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బందులు పడుతున్న వాళ్ళ యొక్క వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మాతర్లకి వాళ్ళు తినడానికి, ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులు పట్టించుకోలేని పరిస్థితుల్లో అయిపోయారు. అలాంటి వారికి ఏం చేశారంటే వెయ్యి రూపాయలు పెంచుతామని ఏదైతే హామీ ఇచ్చారో, గత ప్రభుత్వంలో ఏంటంటే వెయ్యి రూపాయలు పెంచుతాం హామీ ఇచ్చినప్పటికి కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందలు అలాగా చివరికి కొన్ని నెలలు మాత్రమే ఆ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అలా కాదు, ఏదైతే ముందు హామీ ఇచ్చారో ప్రభుత్వం ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అయిందో వెంటనే ఆ వెయ్యి రూపాయలు కూడా వెంటనే ఇవ్వడం జరిగిందండి. అందరూ కూడా ఇంత మంచి కార్యక్రమానికి పెన్షన్ ఒక్కసారే ఎంత డబ్బులు వేచేసినా సరే అలా అవ్వతాతములు వాళ్ళ యొక్క పరిస్థితికి తక్కువే అని చెప్పేసి ఆలోచన చేసి భారం అయినప్పుడు కూడా చేశారండి. అలాగే ఈ చుట్టుపక్కల ఇండస్ట్రియల్ కాలనీలో అనేక మంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వాళ్ళకి భోజనం లేని పరిస్థితి అవుతుంటది. అయితే ఇప్పుడు భోజనాలు తిందాం అనుకుంటే ఎక్కువ డబ్బులు అవుతుంటే చాలా కష్టాలతో ఇబ్బందులతో ఉంటుంటారు. వాళ్ళ యొక్క పరిస్థితి అర్థం చేసుకొని మన వెస్ట్ కాన్స్టిట్యున్సీలో రెండు ఏరియాల్లో అన్నా క్యాంటీన్ మన గురించి మళ్ళీ ఓపెన్ చేయడం జరిగిందండి. ఐదు రూపాయలకే the best food. ఎందుకంటే సార్లు, అధికారులు అందరూ కూడా మేము కలిసి కూడా తిని టేస్ట్ చేయడం జరిగిందండి. ఎమ్మెల్యే గారు కూడా మాతో పాటు టేస్ట్ చేశారు, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా మీరు కూడా వెళ్ళి టేస్ట్ చేయొచ్చు. ఐదు రూపాయలకే the best భోజనం పెట్టి, ఎందుకంటే ఏదైతే ప్రాముఖ్యమైందో, ఏదైతే ఒక సామాన్య మానవాడికి ఏది ఇబ్బంది ఉందో అదంతా కూడా తెలుసుకొని ఆ వెంటనే చేయాలని చెప్పేసి చేయడం జరిగింది. మంచి భోజనం పెట్టడం కదా. అలాగే మనకేంటంటే సొంత గృహం అనే కళ ఉంటది. టిడ్కో ఒకప్పుడు సార్ ఉన్న టైంలోని అనేక మందికి టిడ్కో అవన్నీ కూడా చలానాలు కట్టడం ఇలాంటివి జరిగాయి. కానీ కొన్ని కారణాలతోటి అవన్నీ కూడా రాలేకపోయింది. అవి అవన్నీ కూడా ఆలోచన చేసి ఇంకా కొద్ది రోజుల్లోనే ఆటల సమస్య కూడా పరిష్కారం చేసి డీడీ కట్టి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒకవేళ ఏ కారణం చేత పోయినప్పటికీ కూడా అవన్నీ కూడా చేయడం చేస్తారని ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేశారండి. ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఏంటి ప్రకృతి విషయంలో మనందరికీ తెలిసిందే, ఇబ్బందులు ఎప్పుడు వస్తాయో మనందరికీ కూడా తెలీదు. కానీ మన సీఎం గారు ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి వచ్చినా నేను ఉన్నానని ఒక భరోసా ఇస్తూ పది రోజుల పాటు విజయవాడలో తిండి నిద్రలు అన్నీ మానేసి, ఎందుకంటే ఇక్కడ మనకి తెలియట్లేదు, ఇంకా వార్తలు చూడడం, పేపర్లో చూడడం, ఎవరో మాటలు వినడం చాలా తక్కువ. ఇల్లులు కోల్పోయి, సర్టిఫికేట్లు కోల్పోయి, అన్ని విషయాల్లో కోల్పోయి, ఇంట్లో కనీసం పాలు, చిన్నపిల్లలకు పాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నవారికి ఏంటంటే పది రోజుల పాటు అక్కడే ఉండి, బస్సులో ఉండి, అక్కడే తిని, అక్కడ ఉన్న వాళ్ళందరితోటి కూడా నేను కష్టాల్లోని, ఇబ్బందుల్లోని, సమస్యలో నేను మీతో ఉంటానని నిరూపించిన సీఎం గారికి కూడా ఒకసారి చెప్పాలి కూడా. ఇలా చెప్పుకొని పోతే అనేకమైన విషయాలు ఉన్నాయి. కానీ మన మన మధ్యన జోనల్ కమిషనర్ గారు అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కనుక మన మధ్యన ఇప్పుడు జోనల్ కమిషనర్ గారికి ఇస్తున్నామండి. రాము గారికి అందరూ కూడా సీనియర్ మోస్ట్ రాము గారు మనకి కొత్తగా మనకి చెప్పారు. సో అందరు కూడా చప్పట్లు కొట్టి ఆహ్వానం చేద్దాం. Thank you very much sir.
అందరికీ నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, వార్డు కార్పొరేటర్స్కి, ఇతర ఇన్ఛార్జీలకు, మన సెక్రటరీస్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానీకానికి అందరికి కూడా పేరు పేరున జీవీఎంసీ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటోంది కూటమి ప్రభుత్వం. ఈ వంద రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు: ఒకటవ కార్యక్రమం, నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేపట్టడం. రెండవ అంశము, పింఛన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇవ్వటం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున ఒకే రోజు అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి ఇంటింటికి వెళ్ళి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పంపిణీ చేయటము దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర. మూడవ అంశము, ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు. పదహారు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల ధాన్యము కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారు. స్థానిక సంస్థలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి పంచాయతీ పంచాయతీలకు ప్రాణం పోశారు. నాలుగో అంశము, పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలము ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లను పునఃప్రారంభించటం. ఐదవ అంశము, ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారు. ఆరో అంశము, విజయవాడ నగరంలో వరదలతో విలవిల్లాడుతున్నప్పుడు పది రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను ఓ తండ్రిలా కాపాడుకున్నారు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. ఇక మీదట కూడా ప్రజల ఆకాంక్షలకు అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చంద్రబాబు గారు హామీ ఇస్తున్నారు. అంతేకాకుండా మరో ముఖ్య అంశం ఏంటంటే, ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సీఎం అయిన తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ అని తీసుకొచ్చి ఈరోజు హైదరాబాదు ఈరోజు హైటెక్ సిటీ అని ఎంత డెవలప్ అయిందో మీ అందరికీ తెలుసు. దేశంలోనే ఒక పెద్ద ఆర్థిక రాజధానిగా తయారు చేశారు. అలానే ఇప్పుడు మనకి రెండు వేల నలభై ఏడుకి స్వాతంత్రం వచ్చి వందేళ్ళు అవుతున్న సందర్భంగా మనం కూడా విజన్ ఒక విజన్ యాక్షన్ ప్లాన్ తయారు చేయాలనే ఉద్దేశంతో కొన్ని కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మన సచివాలయానికి సంబంధించిన సెక్రటరీలు అందరూ కూడా మీ దగ్గరకు వచ్చినప్పుడు మేధావులు, retired persons, senior citizens, R Ps, ఇంకెవరైనా యాక్టివ్ మెంబర్స్ మీ యొక్క సూచన సలహాల్ని ఆ యాప్లో క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ చెప్పిన తర్వాత దాంట్లో.